శనివారం యాలాల మండల కేంద్రంలో ఉపాధ్యాయ దినోత్సవం సందర్భంగా ఉత్తమ ఉపాధ్యాయులకు సన్మాన కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా తాండూర్ మార్కెట్ కమిటీ చైర్మన్ బాల్ రెడ్డి హాజరయ్యాడు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఈ సమాజంలో ఉపాధ్యాయ వృత్తి ఎంతో పవిత్రమైనదని అన్నారు. ఈ కార్యక్రమంలో చైర్మన్ తో పాటు యాలాల మాజీ ఎంపీపీ బాలేశ్వర్ గుప్తా, యాలాల మాజీ జడ్పీటీసీ సిద్రాల శ్రీనివాస్, యాలాల సహకార సంఘం చైర్మన్ సురేందర్ రెడ్డి, యాలాల మాజీ వైస్ చైర్మన్ అనంతయ్య ముదిరాజ్, మండల విద్యాధికారి సుధాకర్ రెడ్డి, యాలాల ఎంపీడీఓ పుష్పలీల, ఉపాధ్యాయ సంఘాల నాయకులు, గెజిటెడ్ ప్రధానోపాధ్యాయులు, మండల ఉపాధ్యాయులు, సన్మాన గ్రహీతలు తదితరులు పాల్గొన్నారు.
అవని ఆకాశము నీకు గొడుగయ్యి నీడనిస్తుంది. ఏమవుతావని భూతల్లి ఎదలపై నూరేళ్ళు నిన్ను మోస్తుంది. సాటివాడు సాయమడిగితే అందించే గుండెలే నీ మొండి గుణము కలిగిన నీకు ఏమవుతావని ఏమవుతావని నీరు నిప్పు గాలి నీతోటి బంధమల్లింది. ఏమవుతావని సృష్టి తన ఒడిలో నీ మనుగడను కాపాడుతుంది. ఏమవుతావని.
మేము ఒక ఫంక్షన్కి వెళ్ళినాం. ఆ ఫంక్షన్లో నాకు కూడా గురువే సిహెచ్ నారాయణ రెడ్డి గారు, తెలుగు పండిత్. అక్కడ వచ్చినటువంటి వాళ్ళంతా వాళ్ళు టెన్త్ క్లాస్ అయిపోయినాక వచ్చినటువంటి స్టూడెంట్స్ అక్కడ ఉన్నారు. అందరు అందరు భోజనం చేస్తారు. సార్ చూసిండు, అటు నుండి వస్తుంటే అందరూ తినుడు బంద్ చేసి ముందు సార్ని పిలుచుకుందాం, మనం ఫోటో తీద్దాం. అక్కడ ఉన్నటువంటి వాళ్ళు నైంటీ పర్సెంట్ ఉపాధ్యాయులే. ఆడ భోజనం చేస్తున్నాం, వాళ్ళతో పాటు నేను కూడా ఉన్నా. సార్ వచ్చి నా పైన భుజం మీద చేసిండు అంతమందిలో వచ్చి. ఎందుకంటే మాకు ఒక గురువు ఆయనకంటే అంటే మీ ఉపాధ్యాయులకు ఎట్లుంటుందంటే తారతమ్య భేదాలనే లేకుండా మంచిగా చదివిన వాడిని అంతే చూస్తారు, అందులో డల్ ఉన్న స్టూడెంట్ని కూడా అంతే చూస్తారు. అందరికీ ఒకటే భావనతోటి చూసే బాధ్యత గల వ్యక్తులు మీరు కాబట్టి, ఈ సమాజాన్ని కూడా తీర్చిదిద్దే బాధ్యత గల వ్యక్తులు మీరే కాబట్టి దయచేసి వాళ్ళకు విద్యతో పాటు సంస్కారం కూడా నేర్పండి. దేశం.
ప్రపంచంలో ఏ రంగంలోనైనా రాణించగలిగారంటే అది విద్యా ఉపాధ్యాయుడు నేర్పిన విద్యాబుద్ధులతోనే మరియు వివిధ రంగాల్లో వారు రాణిస్తున్నారు. దానికి ముఖ్య కారణము ఉపాధ్యాయ వృత్తి. కాబట్టి మరియు ఉపాధ్యాయ వృత్తి ఎంతో పవిత్రమైనది. మరి గురువులను ఎల్లప్పుడూ మనము పూజించాలి. అంతటి ప్రాముఖ్యత గల ఉపాధ్యాయ వృత్తి మరి ఏది ఇంకొకటి లేదు. మరి అదేవిధంగా ఈ యొక్క మండలంలో మరియు పూర్తి గ్రామీణ మండలం మన యాలాల మండలం, ఈ యొక్క మండలంలో మరి ఎవరికైనా ఉపాధ్యాయులకు ఇబ్బందులు కూడా ఉండొచ్చు. దయచేసి మా తరఫున మేము మీ చేతులెత్తి నమస్కరిస్తున్నాము.
గౌరవించే విధంగా ఈరోజు మనం ఈ యొక్క కార్యక్రమాన్ని చేపట్టడం అంటూ కూడా జరుగుతుంది. కాకపోతే ఇప్పటికే ఉపాధ్యాయులు చెప్పినట్లు ఉపాధ్యాయ వృత్తి అనేది ఒక పవిత్రమైన వృత్తి. దాంట్లో ఇప్పుడే టీచర్ చెప్పినట్లు ఒక వేరే వృత్తిలో ఉన్నవారు ఎవరిని కూడా ఒక డాక్టర్ కానివ్వండి, ఒక కలెక్టర్ వృత్తిలో ఉండండి, పోలీస్ శాఖ వారు ఉండండి, కానీ వారు వారి నిధుల వరకే పనిచేస్తారు. కాబట్టి ఉపాధ్యాయ వృత్తిలో ఉన్నవారు మాత్రమే వీరందరినీ కూడా తయారు చేసి వారికి విద్యాబోధన అందించి వారిని ఆ స్థానాలకు చేర్చడానికి వారి శ్రమను ఉంటుంది. కాబట్టి.
పుట్టిన ఒక రెండు సంవత్సరాల నుండి ఐదు సంవత్సరాల మధ్యలో తల్లి దగ్గర ఉంటాడు ఆ బాబు. ఆ ఐదు సంవత్సరాల నుండి ఇరవై ఐదు సంవత్సరాల వరకు ఈ టీచర్ల దగ్గరనే ఉంటారు. టీచర్లు చెప్పినట్లుంటే వాళ్ళు మంచిగా బాగుపడతారు. కాబట్టి ప్రతి పిల్లలు టీచర్లు చెప్పినట్టు ఇంచుమించు సెవెంటీ ఎయిటీ పర్సెంట్ వింటుంటారు. ఎందుకంటే ఈ మండలంలో బీదోళ్ళు ఉంటారు కాబట్టి గవర్నమెంట్ స్కూల్లో ఉంటారు. కొద్దిగా బీదోళ్ళకు మీరిట కొద్దిగా హెల్ప్ చేస్తూ చూసి ఎవరైనా వెనుకబడ్డ ఉన్నారంటే గిట్ట వాళ్ళకిట కొద్దిగా మంచిగా చదువు చెప్పి వాళ్ళ ముందరకు తీస్తే వాళ్ళ ఫ్యామిలీ మొత్తం గిట్ట జర బాగుపడుతుందని. అలాగే ఇప్పుడు సిద్ధరాజ్ సిన్హా చెప్పిండు టోర్నమెంట్స్ గురించి. ఇంతకుముందు కొద్దిగా ఇబ్బంది అయిందండి, అప్పుడు ఆ టైంలో ఇబ్బంది అయింది. కానీ ఇప్పుడు ఉన్న ఎమ్మెల్యే తరఫు నుండి అట్లా ఏమి ఇబ్బంది కాదు. ఎప్పుడు ఎడ్యుకేషన్ గురించి అంటే మాట్లాడుతుంటే ఎప్పుడు ఇద్దరు ఎంఈ వాళ్ళకు ఫోన్ చేయమంటాడు. ఎందుకంటే నేను ఎంతనే ఉంటే అప్పుడప్పుడు నేను గిట్ట వింటుంటా కాబట్టి ఇప్పుడు ఏ స్కూల్లో ఏ ప్రాబ్లం ఉన్నా ఏదన్నా ఉంటే ఎంఈఓ సార్ ఫోన్ చేయండి, ఆ ఏ స్కూల్లో ఉన్నది ఏం లేదనేది తెలుసుకోండి.
సత్కరింపబడుతున్నారు శ్రీ వెంకటరమణ గారు. వారు ఎంతో వ్యయ ప్రసాదులు ప్రయాసలు కోర్చి మరి అక్కడికి వెళ్ళి పనిచేస్తున్నారు.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.